జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. త్రేతాయుగంలో శ్రీరామచంద్రునిగా, ద్వాపర యుగములో శ్రీకృష్ణునిగా, కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా మనకు భక్తులకు దర్శనమిస్తున్న పరబ్రహ్మ ఆ నారాయణుడు శ్రీమన్నారాయణుడే ఇన్ని రూపాలుగా అవతరించి యుగ యుగానికి ఒక రూపంలో మనకు దర్శనమిస్తున్నారు. ఈ రోడ్డు కృష్ణాష్టమి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. కృష్ణుని జ కృష్ణుడు జన్మించిన వేళ కనుక మనమందరము కూడా సుఖశాంతులతో సౌభాగ్యాలతో విలసిల్లు విలసిల్లాలని ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి ప్రార్థిస్తున్నాను. చిన్ని చిన్ని బుడిబుడి నడకలతో కృష్ణయ్య మా ఇంటికి ప్రవేశించాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మీ అందరూ కూడా స్వామివారి వీడియోను చూసి తిలకించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. కన్నయ్య చూడండి ఎంత చక్కగా ఉన్నాడో. కన్నయ్యను చూస్తుంటే నాకు ఎత్తుకోవాలనిపిస్తుంది, పరమానందం పొందాలనిపిస్తుంది. ఆ పరమానందము మనకెక్కడ దొరుకుతుంది? ఇక జన్మలో ఏ జన్మలో కూడా దొరకదు. ఆస్వాదించి మనలోని ఆ భావన కలిగి ఉంటే తప్పకుండా మన చింతకు ఆ కన్నయ్య చేరుకుంటాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
భగవంతునిపై అమితమైన ప్రేమ, అమితమైన విశ్వాసం కలిగిన మనం ఆ భగవంతుని పూజించాలంటే ఏదో ఒక రూపం ఎంచుకోవాలి. మనకు నచ్చిన రూపంలో ఆ భగవంతుని పూజించవచ్చు. దానికి నిదర్శనంగా మీరు ఈ వీడియో చూడండి. ఎక్కడ మంచి ఉంటుందో అక్కడ చెడు ఉంటుంది. మరి అలాంటి చెడును తరిమి కొట్టాలంటే మనతో పాటు మన సమాజాన్ని, మన పిల్లలని, మనమందరం మన సనాతన ధర్మం వైపు మనం వాళ్ళను అడుగులు వేపియాలి.
నీ గుడి తుడిచి రాబడి మరిచి సేవలు చేస్తున్నా స్వామి, సేవలు చేస్తున్నా. పువ్వులు తెచ్చి మాలగ గ్రుచ్చి అలంకరిస్తున్నా స్వామి, నిన్నలంకరిస్తున్నా. ఏమి చేసినా తనివి తీరదు, అసలేమి చేయకున్నా నా తనువు రాలదు. నీ గుడి తుడిచి రాబడి మరిచి సేవలు చేస్తున్నా స్వామి, నీ సేవలు చేస్తున్నా. పువ్వులు తెచ్చి మాలగ గ్రుచ్చి అలంకరిస్తున్నా స్వామి, నిన్నలంకరిస్తున్నా.
ఏమి చేసిన నా తనివి తీరదు, అసలేమి చేయకు నా తనువు రాలదు. ఆకలి అవుతున్నా నీ వాకిలి ఊడ్చెదను, ఆకలి అవుతున్నా నీ వాకిలి ఊడ్చెదను, ఊపిరిపోతున్నా నీ ఊయల ఊపెదను, ఊపిరిపోతున్నా నీ ఊయల ఊపెదను. ఏడు కొండల వెంకటేశ్వర సేవలు చేస్తున్నా స్వామి సేవలు చేస్తున్నా. దేవాలయ సేవయే అత్యద్భుత సేవయని, దేవుని సేవయే దివ్యానంద సేవయని. దేవాలయ సేవ అత్యద్భుత సేవయని, దేవుని సేవయే దివ్యానంద సేవయని. ధూపము అర్పించి దీపము వెలిగించి, ధూపము అర్పించి దీపము వెలిగించి, ఫలములు అందించి ఫలహారము చేయించి, ఫలములు అందించి ఫలహారము చేయించి, అర్చన గావించి స్వరార్చన మొనరించి, అర్చన గావించి స్వరార్చన మొనరించి, వేడుక జరిపించి వేడుక జరిపించి, ఏడు కొండల వెంకటేశ్వర సేవలు చేస్తున్నా స్వామి నీ సేవలు చేస్తున్నా. ఏమి చేసినా తనివి తీరదు.
చూసారు కదండి మా ఛానల్ ఏ విధంగా ఉందో ఖచ్చితంగా కామెంట్లు చెప్పండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సనాతన ధర్మాన్ని మనమందరం కలిసి ముందుకు తీసుకెళ్ళాలి. రేపు భావి భవితకు, రేపు ప్రపంచాన్ని శాసించేది, నడిపించేది కేవలం మన సనాతన ధర్మమే అని మనం చాటి చెప్పాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి దయచేసి ఈ ఛానల్ని అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ఆ కన్నయ్య ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.